హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు భారతంలో స్త్రీ నాలుగవ భాగం వినేద్దామండి. మరి నేను కథ చదివిన విధానము, అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? ప్రదీప్ని స్కూటర్ మీదే దింపమంది. ఒక్కదానివి ఎందుకే, రేపెప్పుడూ నేను వస్తాలే, మొక్కు ఉంది నాకు అరుంధతి అంది. నీ మొక్కు సంగతి తర్వాత, నేను బొమ్మ గీయాలనుకుంటున్నాను. అంతేనా లేకపోతే? ప్రదీప్ అర్ధోక్తిలో ఆపేశాడు. నువ్వు దింపితే దింపు, లేకపోతే నడిచి వెళ్తాను బయలుదేరింది. ఆగు తల్లి, వచ్చేస్తున్నాను. ప్రదీప్ స్కూటర్ బయటకు తీశాడు. కొక్కిరపాడు వేంపాడు గ్రామ పొలాలను వేరు చేస్తూ నూజివీడు డొంక అని రహదారి ఉంది. ఆ రహదారికి కుడివైపున ఉన్న పొలంలో గంగానమ్మ చెట్టుగా పిలువబడే పెద్ద మర్రి చెట్టు ఉంది. గ్రామస్తుల కథనం ప్రకారం దాని వయసు నాలుగు వందల ఏళ్లు. దానికి సంబంధించి ఒక పుక్కిట పురాణం ప్రచారంలో ఉంది. గంగానమ్మతో కలిపి నూటొక్క మంది గ్రామదేవతలకి ఒక్కడే తమ్ముడు పోతురాజు. ఓ రోజు వాళ్ళందరూ కలిసి కనుచీకటి పడే సమయంలో పొలంలో కొలువు తీరు ఉన్నారు. ఆ సమయంలో నిజాం సైనికుడు నూజివీడు డొంక గుండా వెళ్తున్నాడు. పరాయి దేశస్థుడని చెప్పి గంగానమ్మ అతను చూసి హేళనగా నవ్వింది. కోపంతో అతను కత్తి తీసి గంగానమ్మ రెండు చేతులు నరికేశాడు. దాంతో ఉగ్రరూపం ధరించిన గంగానమ్మ అతన్ని మర్రి చెట్టుగాను, కత్తిని రేగు చెట్టుగాను, గుర్రాన్ని ముసిని చెట్టుగాను మారిపోమ్మని శపించిందట. ఆ చెట్టే గంగానమ్మ చెట్టుగా ప్రసిద్ధి చెందింది. గంగానమ్మ చెట్టు పుట్టి నాలుగు వందల ఏళ్లని గ్రామస్తులు అంటున్నా చారిత్రక ఆధారాల ప్రకారం పదహారు వందల ఎనభైలలో ముస్లిం రాజులు గోల్కొండను ఆక్రమించి గ్రామాల నుంచి కప్పం వసూలు చేయడానికి సైనికులను నియమించేవారు. పైన చెప్పిన ప్రకారం నిజాం సైనికుడు ఆ దారిని పోతున్నాడు అంటే అది పదహారు వందల ఎనభైల తర్వాతే. కాబట్టి ఆ చెట్టు వయస్సు మూడు వందల ఏళ్ల లోపు ఎంతైనా కావచ్చు. వరికోతలు అయ్యి కొత్త ధాన్యం వచ్చాక అన్నం వండి గంగానమ్మ చెట్టుకి నైవేద్యం సమర్పించిన తర్వాతే తినడం గ్రామ గ్రామస్తుల ఆచారం. చుట్టుప్రక్కల అనేక గ్రామాల వాళ్ళు గంగానమ్మకి మొక్కు కట్టి తీర్చుకోవడానికి వస్తుంటారు. పిక్నిక్ స్పాట్గా కూడా ఆ ప్రస ఆ ప్రదేశం ప్రసిద్ధి చెందింది. ఆ మర్రి చెట్టు ఊడలు కిందికి దిగి మళ్ళీ వృక్షాలుగా పెరిగాయి. మూలవృక్షం తాలూకు మాను శిథిలమైపోతుంది. ఆ మానుతో పాటు ఒకే ఒక పెద్ద కొమ్మ మాత్రమే సజీవంగా ఉంది. అది కూడా నశించే లోపు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి గంగానమ్మ చెట్టు వయసుని నిర్ధారణ చేస్తే బావుండునని సుధా చాలాసార్లు అనుకుంటుంది. చేతులు నరకబడ్డ గంగానమ్మ విగ్రహం అక్కడ పలు రూపాల్లో దర్శనమిస్తుంది. ఆ విగ్రహాలు ఓ రాతిబండకి ఆనించి ఉంటాయి.
ఓ పూజారి స్వచ్ఛందంగా రోజూ దీపం వెలిగించి వెళుతూ ఉంటాడు. సుధ వెళ్ళేసరికి కొంతమంది పిల్లలు ఊడలు పట్టుకుని ఊగుతూ కనిపిస్తారు కనిపించారు. ఆ ఊడలు చాలా పొడవుగా నేలకి తాకుతూ ఉన్నాయి. తామంతా చిన్నప్పుడు ఆ ఊడలు పట్టుకుని ఆ మూల నుంచి ఈ మూలకి ఊగుతూ ఉండేవారు. ఆకాశంలో విహరిస్తున్నట్లు ఉండేది. అక్క, ఒక ఊపు వేయవు, సుధను చూసి ప్రాధేయపడింది ఒక అమ్మాయి. నవ్వుకుంటూ వెళ్ళి ఊపింది. కెవ్వుమంటూనే ఆనందించింది ఆ అమ్మాయి. కాసేపు వాళ్ళ ఆటలు తిలకించి పొలం గట్టు మీదకి వెళ్ళి కూర్చుంది. దాల్వా పైరు ఆకుపచ్చగా నేలంతా పరుచుకుంది. పైరు గాలిని ఇష్టంగా పీల్చింది. ఆకుపచ్చ రంగు కంటిచూపుని సరళం చేస్తుందంటారు. పచ్చని చెట్లని పైరుని ఎక్కువసేపు చూస్తూ ఉంటే కళ్ళ అలసట తగ్గుతుంది. సుధ కాసేపు చుట్టూ చూస్తూ ఉండిపోయింది. తుర్రుపిట్ట ఎగురొచ్చి మర్రికొమ్మ మీద వాలింది. దానిని చూడగానే చిన్నప్పుడు పాడుకున్న పాట గుర్తొచ్చింది. తుర్రుపిట్ట తుర్రుపిట్ట బుర్రుమన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెమొగ్గ ముడవనన్నది, మొగుడు చేత మొట్టికాయి తింటనన్నది. అప్రయత్నంగా పెదాల మీద చిరునవ్వు. చిన్న పిట్ట గురించి చెబుతూనే ఒక అమ్మాయి మనస్తత్వానికి ఎంత బాగా అన్వయించి అన్వయించింది అనిపించింది. మరి తను కొత్త చీర కడుతుంది, మల్లెమొగ్గ ముడుచుకుంటుంది, మరి మొట్టికాయలు? సిగ్గు ముంచుకొచ్చింది. అతను అతను తనను కొట్టడు, సరదాకి కూడా కొట్టడు. తనంటే చాలా ప్రేమేననుకుంటా. శ్రీరామ్ ఉత్తరాన్ని తీసి మళ్ళీ చదివింది. తను తెచ్చుకున్న తెల్ల కాగితం పెన్ను తీసి ఒత్తికి పుస్తకం పెట్టుకుని రాయటం ప్రారంభించింది. ప్రియమైన ప్రకృతిలో భాగమైన మీకు. అక్కడి వరకు రాశాక నవ్వొచ్చింది. కాసేపు ఆగి మళ్ళీ మొదలుపెట్టింది. నాకు ప్రకృతి, మంచి పరిసరాలు చాలా ఇష్టం. వాటితో పాటే మీరును, బహుశా అంతకన్నా ఎక్కువేనేమో. నిలకడగా ఉన్న చెరువులోనూ, నెమ్మదిగా కదులుతున్న పచ్చని పైరులోనూ, అదిగదిగో ఆ వేగంగా వెళుతున్న ట్రాక్టర్లోనూ, ఒకటేమిటి అన్నింటిలోనూ మీరే కనిపిస్తున్నారు. ఇదెలా సాధ్యపడిందో నాకు సరిగా తెలియడం లేదు. బహుశా నేను మీ గురించే ఎక్కువగా ఆలోచించటం మూలంగానేమో. మీ ఉత్తరం చాలాసార్లు చదివాను. ఇదిగో ఇందాక కూడా మళ్ళీ తీసి చదవబోతే నన్ను జీవితాంతం దాచుకోవా, ఇలా మడతలు విప్పి పెట్టి హింసిస్తే ఎక్కువ రోజులు జీవించలేను అంటూ చాలా బాధపడింది పాపం. అందుకే ఇక దాన్ని ఇప్పుడిప్పుడే బయటకు తీయను. మీ ప్రేమంతా నా మెదడులో నిక్షిప్తమైపోయింది కదా. ఇలా పొలంగట్టు మీద పచ్చని పైరును చూస్తూ మీ గురించి ఆలోచించడం చాలా కొత్తగాను ఆనందంగాను జీవితంలో ఎప్పుడూ అనుభవించని విధంగానూ ఉంది. ప్రేమంటే ఇదేనేమో. మీరేమిటో పూర్తిగా నాకు తెలియదు. మీ మనస్తం మీ మనస్తత్వం ఎలాంటిదో నాకు అవగాహన లేదు.
అయినా ఇంతగా మీ గురించి తపించిపోవడం పెళ్ళి అన్న మాట లేకపోతే అది సాధ్యం కాదు. పెళ్ళి ఈ రెండ ఈ రెండక్షరాల మాట ఎంత శక్తివంతమైందో కదా. హఠాత్తుగా రెండు మనసుల మీద ఇంద్రజాలంలా పనిచేస్తుంది. ఎక్కువ రాసి విసిగిస్తున్నానా? మీకు ఉత్తరం రాస్తుంటే మీతో మాట్లాడుతున్నట్లే ఉంది. పెళ్లి చూపుల రోజున మీరు బిగిసిపోయినట్లు అనిపించింది. ఫ్రెండ్లీ నేచర్ కాదా అని దిగులు పడ్డాను. పెరట్లో మీ మాటలు విని హమ్మయ్య అనుకున్నాను. నాకు మా ఊరంటే చాలా ఇష్టం. చెరువు, రామాలయం, పచ్చని పైరు మీద వాలే తెల్ల కొంగల గుంపు, ఆప్తమిత్రుల్లా చుట్టేసే పల్లెగాలి నాకు ఇష్టం. పెళ్ళైతే ఇవన్నీ మిస్ అవుతాను కదా అని అప్పుడప్పుడు అనిపించినా ఇంకో చోట కొత్త జీవితం ప్రారంభమవుతుంది కదా అని ఉత్సాహంగా ఉంది. పెళ్లికి ముందు మీరు నాకు పరాయి వ్యక్తే కదా. ఇలా చనువుగా ఉత్తరం రాస్తున్నందుకు అపార్థం చేసుకోకండి. చిన్నప్పటి నుంచి మనసులోని భావాలను దాచుకోవడం నాకు చేత కాదు. ఇప్పటికే ఎక్కువ రాసినట్లున్నాను. నా ఉత్తరం మీ సమయాన్ని వృధా చేసి విసుగు తెప్పిస్తే సారీ. అలా కాక విచ్చిన పత్తి పువ్వు లాంటి నవ్వు మీ పెదవుల మీద విరబూస్తే నా ఆనందం అంబరాన్నంటినట్లే. మీ కాబోతున్న బాలరూప సుధ. బాబు, పొద్దెక్కింది, ఎంతసేపు పడుకుంటావు లే. తల్లి కంఠం కంగుమని వినిపించేసరికి ఉలిక్కిపడి దుప్పటి ముసుగు తీశాడు శ్రీరామ్. లేవాలనిపించటం లేదు అతనికి. రాత్రి ఇంట్లో చెప్పకుండా సెకండ్ షోకి చెక్కేశాడు. తల్లి తండ్రి పడుకున్నారు. చెల్లెళ్లను బతిమలాడుకుని మెలకువగా ఉండమని ముందే చెప్పాడు. వాళ్ళు టీవీ సౌండ్ తగ్గించి రహస్యంగా ఎంటీవీ చూస్తూ ఉండిపోయారు. పన్నెండున్నరకి శ్రీరామ్ మెల్లగా తలుపు తట్టి లంచంగా చెరో యాభై రూపాయలు చెల్లెళ్ళకి ఇచ్చి వచ్చి పడుకున్నాడు. దానికి తోడు సుధ కలల్లో కన్ కవ్వించి సరిగా నిద్రపోనివ్వలేదు. తెల్లవారు మెలకువ వచ్చినా రాత్రి కలల్ని మననం చేసుకుంటూ ఉండిపోయాడు. ఇంకా పడుకుంటే తల్లి నోట్లోంచి వచ్చే సుప్రభాతాన్ని భరించలేడు. గబగబా లేచి బాత్రూంకి పరిగెట్టాడు. అప్పటికే ఫుల్. దబదబా తలుపు బాదాడు. ఉండరా, వస్తున్నాను, పెద్ద చెల్లెలు సౌమ్య అరిచింది. ఉదయాన్నే ఆ ఇంట్లో హడావిడి అంతా ఇంతా కాదు. ఇంజనీరింగ్ ఫైనల్ చేస్తున్న సౌమ్య, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న కరుణ ఎనిమిదిన్నర కల్లా కాలేజీకి వెళ్ళిపోతారు. శ్రీరామ్ తండ్రి పద్మనాభరావుకి పాత బస్టాండ్ దగ్గర సొంత షాపింగ్ కాంప్లెక్స్లో జనరల్ స్టోర్స్తో పాటు హార్డ్వేరు, మెడికల్ షాప్స్ కూడా ఉన్నాయి. మనుషులను పెట్టి ఆయన అజమాయిషీ చేస్తుంటాడు. ఎనిమిదింటికి క్యారేజ్ తీసుకుని పద్మనాభరావు వెళ్ళిపోతాడు. అది మొదలు రాత్రి తొమ్మిదింటి వరకు రాడు. ఎవరిని నమ్మి షాప్స్ తెరిపి తెరిపించడు. ఏ క్షణంలో ఎవరి బుద్ధి ఎలా మారుతుందో అని అతని అభిప్రాయం. భార్యను తప్ప లోకంలో ఎవరిని నమ్మడు. ఆఖరికి కడుపున పుట్టిన పిల్లల్ని, కన్న తల్లిని కూడా. పద్మనాభరావు తల్లిదండ్రులు తెలంగాణలోని ఓ కుగ్రామంలో ఉండేవారు. పొలం పుట్ర ఏమీ ఉండేవి కావు. తల్లి పొలంలో కూలికి వెళ్ళేది. తండ్రి దగ్గరలోని ఫ్యాక్టరీలో వర్కర్గా ఉండేవాడు. గొర్రెతోక బెత్తడిలాగా జీవితం సాగుతుండేది. పద్మరా పద్మనాభరావు తర్వాత నాలుగేళ్ల తేడాతో కూతురు పుట్టింది. ఇద్దరు పిల్లలు పోషించడం కూడా కష్టంగా ఉండేది. సొంతంగా చిన్న గుడిసె, ఖాళీ స్థలము ఉండేది. ఆ స్థలంలో కూరపాదులు వేసి కూరగాయలు అమ్ముతూ కొంత సంపాదించేవారు. పద్మనాభరావు ఏడెనిమిదేళ్ల నుంచి కూలి పనికి వెళ్ళేవాడు. వయసు పెరుగుతున్న కొద్దీ అతనికి తమ జీవితాలంటే అసహ్యం కలిగేది. ఎప్పుడన్నా అవసరం ఉండి వరంగల్ వెళ్ళినప్పుడు అక్కడ దర్జాగా తిరుగుతున్న వాళ్ళను చూస్తే అసూయగా ఉండేది. తను ఎలాగైనా అంత అలా ఉండాలి అనుకునేవాడు. పదిహేనేళ్ల నుంచే ఈ ఆలోచనలు చేసేవాడు. పద్దెనిమిదో ఏట అతనికి మంచి అవకాశం వచ్చింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని కొన్ని గ్రామాల్లో వ్యవసాయ కూలీలను తూర్పు ప్రాంతం నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి రప్పిస్తున్నారని, ఇక్కడికన్నా అక్కడ కూలీ రేట్లు బాగుంటాయని తోటి తోటివారి ద్వారా తెలిసింది. దాంతో మిగతా వాళ్లతో కలిసి దుగ్గిరాల గ్రామానికి వెళ్ళాడు. పొలంలోనే బోరు దగ్గర ఖాళీ స్థలంలో తాత్కాలికంగా పాకలు వేశారు. తెచ్చుకున్న పాత్రలన్నీ సర్దుకున్నారు. పద్మరా పద్మనాభరావుకి తల్లి తోడుగా వచ్చింది. అతనికి ఇంత ఉడకేసుకునే బాధ తప్పింది. కూలి పని చెరుకు నరకుడికి సంబంధించింది కావడంతో ఎక్కువ రోజులే ఉండాల్సి వచ్చింది. ఇలా పంట తర్వాత పంటలు వస్తూనే ఉండడంతో ఖాళీ ఉండేది కాదు. మధ్యలో రెండు మూడు నెలలు ఖాళీ రాగానే మిగతా వాళ్ళు ఇంటి బెంగతో ఊళ్ళకు వెళ్ళేవారు. పద్మనాభరావు మాత్రం ఆ ఊళ్ళోనే ఏదో పని చేసుకుంటూ గడిపేసేవాడు. ఓ సంవత్సరం తర్వాత తల్లిని ఇక్కడ నుంచి పంపించేశాడు. ఆ ఇంట ఈ ఇంట ఏదో ఒక పని చేసి పెట్టి ఇంత అన్నమో ఊరగాయో సంపాదించేవాడు. తన ఖర్చుని బాగా తగ్గించుకుని కూలి డబ్బు నిలవేసేవాడు. తల్లిదండ్రులకు కూడా పంపించేవాడు కాదు. ఎవరన్నా వస్తూ పోతూ ఉంటే వాళ్ళు డబ్బు కోసం కబుర్లు పంపించేవారు. అయినా పట్టించుకోకుండా తన పని తనదే అన్నట్లుండేవాడు. అతనికి ఇరవై ఏళ్లు వచ్చేసరికి వెయ్యి రూపాయలు పోగు చేశాడు. వాటితో తన తెలివితేటలకి పరీక్ష పెట్టి ఏలూరులో పాత బస్టాండ్లో చిన్న బడ్డీ కొట్టు పెట్టాడు. ఇక అక్కడ నుంచి అతనికి తిరుగు లేకుండా పోయింది. ఎక్కడా వెనకడుగు వేయలేదు. సహజంగా పైసా పైసా పోగు చేసే తత్వం మూలంగా డబ్బు పెరిగిందే తప్ప తరగలేదు. మొదట వంద రూపాయల వరకు సంపాదించి పెంచు, తర్వాత అదే నీకు సంపాదించి పెడుతుంది అన్నది అతని జీవితంలో నిజం అయింది. తర్వాత రెండేళ్లకి ఆ కాలంలోనే పదివేల కట్నం ఇచ్చి చెల్లెలికి మంచి సంబంధం చేశాడు. బడ్డీ కొట్టు స్థలాన్ని కొనేసి కిరాణా కొట్టుగా మార్చేశాడు. మనిషి మారిపోయాడు. వేషధారణ, భాష మారిపోయింది. నెమ్మదిగా లోకం అతన్ని గుర్తించడం ప్రారంభించింది. తర్వాత రెండేళ్లకి ఆ కాలంలోనే తల్లిదండ్రులు ఉన్న ఊరు తల్లిదండ్రులు ఉన్న ఊరు వదిలి రామన్నారు. ఇతనే డబ్బు పంపిస్తూ ఉండేవాడు. ముప్పై ఏళ్లు వచ్చే వరకు పెళ్లి చేసుకోలేదు. ముప్పై ఒకటో ఏట పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టేసరికి సంబంధాలు కుప్పలు తప్పలుగా వచ్చిపడ్డాయి. అప్పటికి గాని పెళ్లి మోజు ప్రారంభం కాలేదు. రెండు మూడు సంబంధాలు చూసినా వస్తామన్న వాళ్ళిస్తామన్న పాతిక వేలు నచ్చాయి గాని అమ్మాయిలు నచ్చలేదు. చివరికి మాణిక్యంగా పిలువబడే మాణిక్యవల్లి అతని హృదయానికి గేలం వేసింది. పొడవుగా, వత్తరిగా, తెల్లగా, బారెడు జడ, నుదుట పావలా కాసంత బొట్టుతో పెళ్లిచూపుల్లో మాణిక్యంగా కనపడేసరికి పద్మనాభరావు చూపు తిప్పుకోలేకపోయాడు.
కట్నం పదివేలు ఇస్తానన్నా ఒప్పుకున్నాడు. అసలు ఏమీ ఇవ్వకపోయినా తలూపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు బయట విషయాల్లో అందరినీ గడగడలాడించే పద్మనాభరావు మాణిక్యం దగ్గర నోరు మెదపలేడు. పద్మనాభరావు అంటే చాలామందికి గౌరవం. కష్టపడి పైకొచ్చినా సమర్థుడు. పెద్ద పెద్ద వాళ్లతో ఆయనకి పరిచయాలుంటాయి అనుకుంటారు. శ్రీరామును కూడా బిజినెస్లోకి దించాలని ప్రయత్నించినా అతను పట్టుబట్టి చదువుకుని ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఉద్యోగం రాగానే పద్మనాభరావు చెల్లి తన కూతురు చిత్రని శ్రీరామ్కు చేసుకోమని అడిగింది. మేనకోడలు అనగానే అతని మనసు కొంత అతని మనసు కొంత తూగింది. కానీ మాణిక్యం ఇష్టపడలేదు. మా పుట్టింటి వైపు వరసైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కోపాలు వస్తాయి, అసలు బంధువుల్లో వద్దని గట్టిగా చెప్పింది. అణకువగా ఉండి పనిపాటలు తెలిసి కట్నం తేగలిగిన అమ్మాయి కోసం చూస్తుండగా సంజీవరావు విషయం తెలిసి మధ్యవర్తుల ద్వారా సంబంధం క కదిలింది. ఇరుపక్షాలకు సంబంధం నచ్చింది. పల్లెటూరు అమ్మాయి మోటుగా ఉంటుందేమోనని శ్రీరామ్ మొహం ముడిచాడు. డిగ్రీ చదివిందనగానే కొంత ఊరట పొ ఊరట పొందాడు. పెళ్లి చూపుల్లో సుధను చూశాక అతని సంకోచాలు అన్నీ తొలగిపోయాయి. రంగు తక్కువ అని తల్లి చెల్లెళ్ళు అనడం అతనికి నచ్చలేదు. తక్కువేం కాదు, చామన ఛాయ, ఫేస్ చాలా షైనింగ్గా ఉంది చూసావా పెద్ద చెల్లికి వివరించబోయాడు. తల్లి వింతగా చూడడంతో ఆగిపోయాడు. పెళ్లి కుదిరిన దగ్గర నుంచి సుధ గురించి ఎవరేం మాట్లాడుకున్నా అలర్ట్ అయిపోయేవాడు. వదిన మెళ్ళో గొలుసు చూసావా, హంసల పతకం, ఎంత ఓల్డ్ ఫ్యాషన్, చూడగానే నవ్వాపుకోలేక చచ్చాననుకో సౌమ్య అనగానే అతనికి చెల్లి తల మీద మొట్టబుద్ధి అయ్యేది. సుధ గురించి నెగటివ్గా ఎవరే ఎవరేమన్నా భరించలేకపోతున్నాడు. తన మనిషిలా ఆ అమ్మాయితో పెనవేసుకుపోతున్నందుకు అతనికి ఆశ్చర్యంగా ఉండేది. అతనింతవరకు ఏ అమ్మాయిని ప్రేమించి ఎరగడు. ఒకళ్ళిద్దరిని చూసి మనస్సు చలించినట్లు అనిపించినా తల్లో తండ్రో పక్కన నిలబడి ఉరిమి చూసినట్లు అనిపించి వెంటనే తలదించేసేవాడు. మాణిక్యం మొదటి నుంచి కొడుకుని ఒక పద్ధతి ప్రకారం పెంచింది. చుట్టుపక్కల వయసులో ఉన్న ఆడవాళ్లు ఎప్పుడన్నా ఇంటికి వస్తే శ్రీరామ్తో మీ అక్కానో మీ చెల్లి అనో వరసలు కలిపేసి మాట్లాడేది. ఈ కాలపు ఆడపిల్లలు అతి చనువు చూపిస్తారని, జాగ్రత్తగా ఉండాలని బోధించేది. దానితో అతనికి శ్రీరామచంద్రుడు కాక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే సుధతో అతనికి అధికారపూర్వకమైన అనుబంధం ఏర్పడబోతుందో అప్పుడే ప్రేమ విషయంలో స్వేచ్ఛ లభించినట్లయింది. అలాగని అతను పిరికివాడు, స్వతంత్రంగా వ్యవహరించలేని మనిషి కాదు. అతనికి తల్లిదండ్రులంటే ప్రాణం అంతే. వాళ్ళ కోసం అతను ఏదైనా చేస్తాడు. తల్లి తండ్రి ఎంతో కష్టపడి తమను పెంచారని, వారి రుణం తీర్చుకోలేనిదని అనుకోగానే వాళ్ళ పట్ల భక్తితో అతని ఒళ్ళు పులకరించిపోతుంది. దానికి తగ్గట్టుగానే పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టిన దగ్గర నుండి మాణిక్యం ఏదో ఒక సందర్భంలో ఈ కాలంలో కొడుకులు పెళ్లి కాగానే కష్టపడి కనిపించిన తల్లిదండ్రులను వదిలి ఎలా పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతున్నారో, లోకం వారిని ఎలా అసహ్యించుకుంటుందో ఉదాహరణలతో సహా చెప్పేది. తను అలా కాకూడదు అనుకునేవాడు శ్రీరామ్.